రెండు రోజుల నుంచి ఒకటే హాట్ టాపిక్, బంగారం రేటు తగ్గుతోంది, ఇంకా తగ్గుతుందా అనేది ఆ టాపిక్. ఇంతకీ గోల్డ్ రేట్ నిజంగానే తగ్గుతుందా? ఎందుకంటే మూడు రోజుల్లో బంగారం రేటు తులానికి తొమ్మిది వందల రూపాయల వరకు తగ్గింది. ఈ రోజంటే కాస్త పెరిగింది, కానీ ఏప్రిల్ ఒకటి నాటి రేటుతో పోలిస్తే ఈ తగ్గుదల ఇంకా ఎక్కువే. మరి నిజంగానే పసిడి ధర తగ్గుతుందా పెరుగుతుందా? Let's watch.
బంగారం రేటు తగ్గుతుందా పెరుగుతుందా? ఏప్రిల్ ఒకటిన బంగారం రేటు పది గ్రాములకు తొంభై నాలుగు వేల పది రూపాయలుగా ఉంది. ఇప్పుడు మంగళవారం వరకు చూస్తే తొంభై ఒక్క వేల ఒక్క వందకి అటు ఇటుగా ఉంది. అంటే దాదాపు మూడు వేల వరకు ధర తగ్గింది. ఈ తగ్గడాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే తులం రేటు అరవై వేల నుంచి పెరిగింది చూసినా యాభై శాతం పెరిగినట్లు లెక్క. అలాంటప్పుడు ఒకటిన్నర శాతం తగ్గగానే బంగారం రేటు తగ్గింది తగ్గింది అనుకోవడం కేవలం రోజువారీగా గోల్డ్ ట్రేడ్ చేసేవారికే గాని లాంగ్ టర్మ్లో పెట్టుబడిగానో ఇంకో రకంగానో చూసేవారికి ఇది వర్తించదు. వరుసగా మరో నాలుగు రోజులు తగ్గితేగాని బంగారం రేటు డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పలేం. బంగారం రేటు ఎంత ఉన్నా సరే ఆభరణంగా కొనాలనుకునేవారికి ఈ మూడు వేల రూపాయల తగ్గుదల మంచి అవకాశంగానే చూడాలి. ఇంతకంటే తగ్గుతుందా అంటే గ్లోబల్ మార్కెట్లలో పరిస్థితిని బట్టి తగ్గొచ్చు. కానీ ఏకంగా ఏడాది క్రితం ఉన్న రేటుకి పడాలంటే చాలా పరిణామాలు చోటు చేసుకోవాలి. పైగా ఇప్పుడు టారిఫ్ వార్, స్టాక్ మార్కెట్ల సంక్షోభం నేపథ్యంలో అంతర్జాతీయంగా ఇప్పటికీ స్వర్ణలోహమే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. ఎందుకంటే బంగారంపై మీకు లోన్ ఇస్తారు గాని మీరు పెట్టిన షేర్లలోనూ బిట్కాయిన్లలోనూ రుణాలు ఇవ్వరు. గతేడాది కాలంలో ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ రేటు ఔన్స్ రెండు వేల ఏడు వందల యాభై ఉండేది. Bank of America commodity expert Michael Widmer అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ఔన్స్ గోల్డ్ రేటు మూడు వేల మూడు వందల యాభై డాలర్లకు చేరుతుందట. ఇప్పటికే మూడు వేల నూట అరవై ఏడు డాలర్ల దగ్గర ఆల్ టైమ్ హై రేటు పలికిన బంగారం రాబోయే ఆరు నెలల తరువాత ఈ రేటుకి చేరడం పెద్ద విషయమేం కాదు. బంగారం రేటు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఏడు శాతం పెరిగింది. ఈ క్యాలెండర్ ఇయర్లో ఇప్పటికే పదహారు శాతం పెరిగింది. ఇలా అత్యధికంగా పెరిగింది కాబట్టే మధ్యలో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంటుంది. దాన్ని చూసి రేటు భారీగా పడిపోతుందనుకోవడం సరైంది కాదనేది నిపుణుల మాట. సుంకాల యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ఇతర మార్కెట్ల కంటే బులియన్ మార్కెట్టే సేఫ్ అనే ఉద్దేశంతోనే ఇన్వెస్టర్లు భావిస్తున్నట్లు బయ్యింగ్ ట్రెండ్ కూడా చెబుతోంది.